హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు వీడియోలో స్పాంజీ లాగా ఉండే సాఫ్ట్ ఇడ్లీని చూపించబోతున్నానండి. ఇది మనం రైస్తో చేయబోతున్నాం అనమాట. అలాగే ఇది తమిళనాడు రెసిపీ అండి. అక్కడ అంతా కూడా ఇడ్లీని రైస్తోనే చేస్తారన్నమాట. అలాగే దీనికి కాంబినేషన్గా కొబ్బరి చట్నీని కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మరి ఇక అస్సలు ఆలస్యం చేయకుండా ఈ సాఫ్ట్ అండ్ స్పాంజీ లాంటి ఇడ్లీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా. ముందుగా మనం ఇడ్లీ రైస్ని నాలుగు కప్పుల వరకు తీసుకుంటున్నాం అనమాట. కరెక్ట్గా నేను కప్పు కొలత చూపిస్తున్నాను కదండి, సేమ్ ఎగ్జాక్ట్గా మీరు సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది మనం తీసుకున్న రైస్ అయితే. ఇప్పుడు దీన్ని సగ్గు బియ్యాన్ని కూడా ఒక పావు కేజీ వరకు తీసుకోండి. అలాగే పావు కేజీ వరకు మినపప్పు. మనకి రైస్ ఈజీగా అవైలబుల్గా కిరాణా షాపుల్లో దొరుకుతూ ఉంటాయండి. మీరు ఇడ్లీ రైస్ అంటే తప్పనిసరిగా ఇస్తారనమాట. అలాగే ఈ పప్పులు బియ్యాన్ని నీట్గా రెండు మూడు సార్లు బాగా కడుక్కొని శుభ్రంగా వాష్ చేసుకొని దీన్ని ఫైవ్ టు సిక్స్ అవర్స్ వరకు మనం నానబెట్టుకోవాలండి. ఈ రైస్ని, పప్పుని, సగ్గు బియ్యాన్ని కూడా నీట్గా చక్కగా నానబెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారా, నీట్గా కడిగేసాను కదా. మీరు కూడా నీట్గా రెండు మూడు సార్లు బాగా కడిగేసి వీటిని అన్నిటిని కూడా మునిగేంత వరకు నీళ్లు పోసి సిక్స్ అవర్స్ వరకు మనం నానబెట్టుకోవాలి. తీసి చూద్దామండి, బాగా నానిపోయి ఉంటానమాట. చూస్తున్నారు కదా, మనకి మొత్తంగా సగ్గుబియ్యం బియ్యం చక్కగా పప్పు చక్కగా నానిపోయాయి అనమాట. సగ్గుబియ్యం చూస్తున్నారా, నేను పట్టుకొని చూపిస్తున్నాను కదా, ఇలా అయిపోతే మనకి పూర్తిగా నానినట్టు అనమాట. అలాగే పప్పు కూడా నీట్గా నానిపోయింది. అలాగే రైస్ కూడా చక్కగా మనకి నానిపోయిందండి. వీటన్నిటినీ కూడా మనం సపరేట్ సపరేట్గా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ముందుగా మనం మినపప్పుని గ్రైండర్లోని లేకపోతే మిక్సీ జార్లో కూడా మనం వేసుకోవచ్చు అనమాట. మిక్సీలో వేసే వాళ్ళందరూ కూడా కొంచెం కూల్ వాటర్ వేసుకొని చక్కగా మెత్తగా రుబ్బి పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, చాలా మెత్తగా రుబ్బండి మినపప్పుని. ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మినపప్పుని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పిండిని నీట్గా రెండు మూడు బ్యాచెస్ కింద మీరు పప్పు తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు అనమాట. అదే మిక్సీ జార్లోని ఇప్పుడు మనం సగ్గుబియ్యం కూడా చక్కగా నీట్గా మెత్తగా రుబ్బి పెట్టుకోవాలన్నమాట. చూసారా, ఇలా ఉండాలన్నమాట. ఫైన్ పేస్ట్ అయిపోవాలన్నమాట సగ్గుబియ్యం. రైస్ అయితే మనకి కొంచెం బరక పెట్టుకోవాలన్నమాట. ఇది ఇలా సపరేట్గా మనం పప్పుని అలాగే సగ్గుబియ్యాన్ని కూడా సపరేట్ సపరేట్గా మనం ఆడి పెట్టుకోవాలన్నమాట. అలాగే రైస్ని కూడా రెండు బ్యాచెస్ కింద వేయండి, ఒకేసారి వేయొద్దు. మనం మిక్సీ జార్లో వేస్తున్నాం కాబట్టి అన్నీ కలిపి వేయకూడదనమాట. అలాగే గ్రైండర్లో చేసే వాళ్ళైతే మొత్తం కలిపైనా వేసుకోవచ్చు అనమాట. మిక్సీ జార్లో మాత్రం మనం సపరేట్గా రుబ్బి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ అంతా కూడా రెండు మూడు సార్లు చక్కగా గ్రైండ్ చేసుకొని మనం నీట్గా ఉండేలా చూసుకొని కాస్త ఉప్పు కూడా వేసుకొని ఈ పిండి అంతా కలిసేలాగా బ్యాటర్ మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారా, చేత్తోనే కలపండి. కాస్త ఉప్పు కూడా వేసేసి నీట్గా కలిపేసి నైట్ అంతా కూడా మనం ఫర్మెంట్ చేయాలండి. ఈ పిండి అంతా కూడా నైట్ అంతా ఫర్మెంట్ చేస్తే మీకు ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట.
చూసారా ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. మనకి ఈ బ్యాటర్ కరెక్ట్గా ఉందండి. చూసారు కదా, చాలా బాగుంది. అలాగే ఈ బ్యాటర్తో మీరు దోశకి కూడా వేసుకోవచ్చండి. కాస్త వాటర్ అయితే కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఎంటీ ప్లేట్ ఒకటి తీసుకొని పక్కన పెట్టండి. మిగతా ప్లేట్లలోని చక్కగా ఇలా క్లాత్ వేసుకొని నీట్గా క్లాత్ అనేది కొంచెం తడి చేసుకొని మనం ఈ బ్యాటర్ అంతా కూడా హోల్స్లో వేసుకొని చక్కగా క్లాత్ అనేది సపరేట్గా మనం మూసేసి పెట్టాలన్నమాట. డైరెక్ట్గా మీరు పెట్టుకోవచ్చండి క్లాత్ లేకుండా కూడా, కాకపోతే కొంచెం ఆయిల్ అప్లై చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా అన్ని ప్లేట్లకి కూడా నీట్గా బ్యాటర్ మొత్తాన్ని పోసేసి చక్కగా మనం ఎంటీ ప్లేట్ అయితే ఎందుకు పెట్టామంటే మనకి ఉడికేటప్పుడు మనకి పొంగిపోకుండా ఉంటుందండి. అందుకే ఒకటి ఎంటీ ప్లేట్ అనేది మనం కంపల్సరీగా అడుగు భాగాన్ని పెట్టాలన్నమాట. మిగతా ప్లేట్లు అన్నీ కూడా ఇలాగే మనం ఫిల్ చేసుకొని చక్కగా ముందుగా మనం పది నిమిషాల ముందుగా హాట్ వాటర్ని పెట్టుకొని ఇడ్లీ గిన్నెలోని మనం ఈ ఇడ్లీలన్నీ కూడా చక్కగా పదిహేను నిమిషాల వరకు దీన్ని ఉడికించుకుంటే సాఫ్ట్ ఇడ్లీ అనేది మనకి రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం పల్లీ చట్నీ చేసుకుందాం. దానికోసం వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక కప్పు వరకు పల్లీలను అయితే తీసుకొని చక్కగా దోరగా వేయించండి. ఈ పల్లీలు బాగా వేగాలన్నమాట. ఇప్పుడు ఈ పల్లీల్లోకి మనం కాస్త కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని తుంచుకొని వేసుకోండి. అలాగే ఐదు ఆరు వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలు వేసుకొని చక్కగా ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి పలుకులు బాగా వేగేలాగా వేయించుకోండి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత అరకప్పు వరకు పుట్నాల పప్పు తీసుకోండి, చట్నీ పప్పు అన్నమాట. అలాగే ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని కూడా తీసుకొని వీటన్నిటినీ కూడా చక్కగా వేయించుకోండి. ఇప్పుడు మనం కొంచెం ఇందులోకి కరివేపాకు అలాగే కొంచెం కొత్తిమీరను వేసుకొని బాగా వేయించాలన్నమాట. ఈ కొత్తిమీర వల్ల మనకి చట్నీ అనేది చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఒకసారి నేను చెప్పినట్టు ఈ చట్నీని ట్రై చేయండి. అలాగే ఇందులోకి మనం ఒక పావు కప్పు వరకు మనం చక్కగా కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోండి. ఫ్రెష్ కొబ్బరికాయ వేసుకుంటే మీకు చక్కగా చట్నీ అనేది చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అలాగే రాక్ సాల్ట్ని వన్ టేబుల్ స్పూన్ వేసుకొని చక్కగా వేయించండి. ఇలా వేయించిన పప్పులన్నిటినీ కూడా మనం మిక్సీ జార్లో తీసుకొని చక్కగా మనం చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చాలా మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట ఈ చట్నీని. మీకు ఉప్పు తగినంతే వేసుకోండి. ఒకవేళ ఉప్పు ఎక్కువైనట్లయితే కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు అనమాట ఇందులోకి. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను చూపించే విధంగా ఇలా చట్నీని చక్కగా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఇలా రుబ్బిన చట్నీని మనం తాలింపు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కాస్త వాటర్ను కూడా యాడ్ చేసుకొని చక్కగా కలిపి పెట్టుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు తాలింపు కోసం వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఇందులోకి పోపు దినుసుల్ని వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసేసి చక్కగా వేగిన తర్వాత ఈ చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చాలా బాగుంటుందండి చట్నీ. ఒకసారి నేను చెప్పినట్టుగా ఈ పల్లీ చట్నీ ఈ ఇడ్లీ కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇడ్లీలు ఉడికేయలేదో చూద్దాము. మనం పదిహేను నిమిషాల తర్వాత ఇడ్లీ అనేది తీసి చూస్తున్నాం. చక్కగా మనకి ఉడికిపోయింది. ఇలా కొంచెం ఆవిరిపోయేంత వరకు పక్కకు పెట్టి చక్కగా నీట్గా ప్లేట్లన్నీ తీసి పక్కన పెట్టేసేయండి. కొంచెం పైనుంచి మీరు వాటర్ చిలకరించుకున్నా పర్లేదు, అలాగే మీరు తీసేసినా పర్వాలేదన్నమాట. నేనైతే వాటర్ ఏమీ వేయట్లేదు, కాస్త చల్లారేంత వరకు ఉండి ఈ క్లాత్ని అంతా సపరేట్ చేస్తాను. చూసారా ఎంత చక్కగా ఇడ్లీ స్మూత్గా మనకి చాలా బాగా వచ్చాయండి ఇడ్లీలు. మనం ఈ ఇడ్లీని కాస్త వేడి మీదే మనం తీసేసేయాలన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ వరకు ఇలాగే ఉంచేసేయండి. చూసారా చక్కగా మనకి క్లాత్ నుంచి సపరేట్ అయిపోతున్నాయి ఇడ్లీలు. ఈ ఇడ్లీలన్నీ కూడా నీట్గా ఇలా సపరేట్ చేసేసి మనకి వేడివేడిగా చట్నీతోని ఇది సర్వ్ చేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఈ ఇడ్లీలు అయితే చాలా బాగా వచ్చాయండి మనకి. ఇది రవ్వ ఇడ్లీ కన్నా ఈ ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా, మెత్తగా, చక్కగా నీట్గా ఉంటాయండి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. చూసారా ఎంత స్పాంజీలాగా వచ్చిందో ఇడ్లీ. ఒకసారి నేను చెప్పిన కొలతలతో కరెక్ట్గా మీరు చేసుకుంటే ఈ ఇడ్లీని హ్యాపీగా తినేసేయొచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.